యాదాద్రి భువనగిరి జిల్లా ఈనాడు అధినేత రామోజీరావు గారికి నివాళులు అర్పించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు. యాదగిరిగుట్ట పట్టణంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు యాదగిరిగుట్ట మీడియా మిత్రులు, కాంగ్రెస్ నాయకులతో కలిసి ఈనాడు అధినేత రామోజీరావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ రామోజీరావు గారి మరణం తెలుగు దినపత్రిక, మీడియా వ్యాపార రంగాలకు తీరని లోటని అన్నారు. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయతను, తెలుగు మీడియా రంగానికి కొత్త పంతాను నేర్పిన ఘనత రామోజీరావుకు దక్కుతుందని, అక్షరవీరుడు రామోజీరావు గారికి ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
తెలుగు రాష్ట్రాల్లో గత 50 సంవత్సరాలుగా పత్రికా రంగంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులున్నా తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో ఉపాధి కల్పించినటువంటి రామోజీరావు గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత ఇలా మరణించడం చాలా తెలంగాణ తెలుగు ప్రజలకు అందరూ కూడా లోటుగా భావిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలుపుతూ ఆయన మరణం తీరని లోటుగా గత 50 సంవత్సరాలుగా పత్రికా రంగాన్ని ఎన్నో విజయాలు తీసుకొచ్చి ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా ఉండి పేద ప్రజల కోసం, అభ్యున్నతి కోసం ఎన్నో కథనాలు రాసి తెలుగు రాష్ట్రాల్లో ఒక దిగ్గజంగా పేదల పక్షాన కొట్లాడినటువంటి వ్యక్తిగా ఇలా రామోజీరావు లేకపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆయన కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ ఆయన చేసినటువంటి సేవలు పత్రికా రంగంలో ఎంతో వెలుగు వెలిగినటువంటి వ్యక్తిగా ఈ రెండు రాష్ట్రాలకు ప్రభుత్వాల మధ్య, ప్రజల మధ్య వారధిగా నిలబడి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చూసినటువంటి రామోజీరావు గారికి మరొక్కసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఒక మంచి వ్యక్తిని కోల్పోయింది ఇలా తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా ఆయనకు ప్రగాఢంగా సానుభూతి తెలియజేస్తున్నారు.